ఓవైపు తీవ్ర ఆర్థిక సంక్షోభం, మరోవైపు బలూచిస్తాన్ వేర్పాటువాదం పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దాయాది దేశంలో అంతర్యుద్ధం తీవ్రరూపం దాల్చుతోంది. తాజాగా సింధ్ ప్రాంతంలో జనం రోడ్లపైకి వచ్చి విధ్వంసం సృష్టించారు. నౌషెరో ఫిరోజ్ జిల్లా మోరో తాలూకాలో మంగళవారం జరిగిన ఆందోళనలు అదుపుతప్పి ఏకంగా సింధ్ రాష్ట్ర హోంమంత్రి జియా ఉల్ హసన్ లంజార్ ఇంటికి నిప్పంటించారు. భద్రతా బలగాలు, నిరసనకారుల మధ్య జరిగిన ఘర్షణ అనంతరం ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో ఇద్దరు ఆందోళనకారులు మృతి చెందగా పోలీసులు సహా పలువురు గాయపడినట్టు పాకిస్తాన్ స్థానిక మీడియా కథనాల్లో పేర్కొంది. ఆగ్రహంతో ఉడికిపోయిన ఆందోళనకారులు మంత్రి లంజార్ నివాసంలోకి ప్రవేశించి గదుల్లోని ఫర్నీచరుకు నిప్పు పెట్టారు. అలాగే ఏసీలను పైకప్పు మీద నుంచి కింద పడేశారు. తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అక్కడకు చేరుకొని గాలిలో కాల్పులు జరపటంతో వందలాది మంది ఆందోళనకారులు చెల్లాచెదురయ్యారు. మంటల్లో దగ్ధమవుతున్న ఇంటి పొగలు కిలోమీటర్ల దూరం నుంచి కూడా కనిపించాయి. నౌషెరే ఫిరోజ్ జిల్లా మోరో తాలూకాలో సింధ్ నది కాలువలు ఎండిపోవటం కార్పొరేట్ వ్యవస్థ ప్రాజెక్టులను తీవ్రంగా వ్యతిరేకించిన స్థానికుల ఆగ్రహంతో మొదలయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి అనంతరం సింధూ నదీ జలాల ఒప్పందాన్ని భారత్ తాత్కాలికంగా రద్దు చేయటంతో పాక్కు వెళ్లే నీళ్లు ఆగిపోయాయి. దీంతో పాక్ ప్రభుత్వంపై జనం తిరగబడ్డారు. నిరసనకారులు జాతీయ రహదారిపై బైఠాయించే ప్రయత్నం చేయగా ఆ ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవటంతో హింస చెలరేగింది. దీంతో ఆందోళనకారులు ప్రతీకారంగా ట్రక్కులను లూటీ చేయడమే కాకుండా మూడు వాహనాలకు నిప్పుపెట్టారు. వాటిల్లో ఒకటి ఆయిల్ ట్యాంకర్ కావటం గమనార్హం. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఒక వీడియోలో యూరియా బస్తాలతో ఉన్న ట్రక్కుపైకి నిరసనకారులు ఎక్కిన దృశ్యాలు కనిపించాయి. కొందరు ఆ బస్తాలను ట్రక్కు నుంచి కిందకు పడేసినట్టు కనిపించగా మరికొందరు వాటిని బైకులపై తీసుకెళ్తూ కనిపించారు. వీరిని చెదరగొట్టేందుకు పోలీసులు ప్రయత్నించటంతో ఘర్షణకు దిగారు. ఈ క్రమంలో పోలీసులు తప్పనిసరి పరిస్థితుల్లో కాల్పులు జరపాల్సి వచ్చింది. ఇక స్థానిక మీడియా కథనాల ప్రకారం పోలీసుల కాల్పుల్లో ఇద్దరు ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోయారు. ముగ్గురు పోలీసులకు గాయాలయ్యాయి. వీరిలో ఒకరి తలకు తీవ్ర గాయమైంది. రక్తమోడుతూ చికిత్స కోసం ఆస్పత్రికి వెళ్లిన అతన్ని అక్కడి నుంచి బయటకు పంపించినట్టు నివేదికలు చెబుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో ఇరు దేశాల మధ్య నాలుగు రోజుల పాటు సాగిన సైనిక ఘర్షణలు మే పదిన జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంతో తగ్గుముఖం పట్టిన విషయం తెలిసిందే. మరోవైపు బలూచిస్తాన్లోని వేర్పాటువాదుల దాడులు కొనసాగుతున్నాయి. తాజాగా బుధవారం ఖజ్దార్ జిల్లాలో సైనిక స్కూల్ బస్సుపై ఆత్మాహుతి దాడి చేశారు. కారు బాంబు దాడిలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు బాలికలు, డ్రైవర్, సెక్యూరిటీ గార్డు ఉన్నారు. ఇంకా ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ దాడికి భారతదేశం మద్దతు ఇస్తున్నట్టు ఆరోపించింది. అయితే భారత ప్రభుత్వం ఈ ఆరోపణలను ఖండించింది. గతంలోనూ పాక్ ఇలాంటి ఆరోపణలే చేయటం గమనార్హం.